హలో ఫ్రెండ్స్, ఈరోజు మా నిమ్మ చెట్టు చూడండి ఎంత బాగుందో. ఈరోజు నేను ఏం చేస్తున్నానంటే మా నిమ్మ చెట్టుకి కాసిన నిమ్మకాయలతో ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర చేద్దాం అనుకుంటున్నాం. దానికోసం నిమ్మకాయలు అనేవి కోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి మా చెట్టు ఎంత బాగుందో కదండి నిమ్మకాయలు. ఇలా చెట్టు మీద కాసిన నిమ్మకాయలతో పులిహోర చేస్తే ఆ టేస్టే నెక్స్ట్ లెవెల్ బాబు, చెప్పలేను. చెప్తుంటేనే నాకు ఎప్పుడెప్పుడు చేయాలా అనిపిస్తుంది. సరిపడా నిమ్మకాయలను కోస్తున్నా ఫ్రెండ్స్. చూడండి అసలు ఎంత బాగున్నాయో కదా. ఒక్కో కాయ చూడండి ఎంత బాగున్నాయో చూడండి ఫ్రెండ్స్ నిమ్మకాయలు. మేము ఈ నిమ్మకాయలతోనే నిమ్మకాయ నిలవ పచ్చడి అన్నీ పెట్టుకుంటా ఫ్రెండ్స్ నేను ఈ చెట్టుతోనే. అసలు మా చెట్టు చాలా అంటే చాలా అద్భుతంగా కాయ కాతనిస్తుంది ఫ్రెండ్స్. కాయ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, మధ్య మధ్యలో మా చెట్టుకి పిచ్చుక గూడులు కూడా పెట్టుకున్నాయి, పిచ్చుకలు కూడా నివాసం చేస్తున్నాయి మా చెట్టులో. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగున్నాయో కదా. ఒక్కొక్క కాయ చూడండి, అసలు ఒక్క కాయ రసమే సరిపోద్ది. ఈ సమ్మర్కి నిమ్మ చెట్టు ఉంది కాబట్టి నాకు అసలు నిమ్మరసం చేసుకొని తాగుతా ఫ్రెండ్స్ నేనైతే. ఫ్రెండ్స్ ఇప్పుడు ముందుగా నేను ఒక కేజీ రైస్ని ఇలా పొడి పొడిలాడుతూ పులిహోర కోసం ముందుగానే వండుకున్నా ఫ్రెండ్స్. కాకపోతే నేను రైస్లో కొంచెం ఆయిల్ అని వేసాను. ఆయిల్ ఎందుకు వేసానంటే రైస్ పొడిగా రావడం కోసం ఆయిల్ అని వేసాను. ఇప్పుడు ఆ అన్నాన్ని మొత్తాన్ని ఒక దాంట్లోకి తీసుకుంటున్నా ఫ్రెండ్స్. కొంచెం ఆయిల్ ఆయిల్ వేసుకుంటున్నా. ఇందాక నేను లైట్గా వేసుకున్నా, అది కూడా దేనికోసం అంటే అన్నం ముద్దలా కాకుండా ఉండడం కోసమే ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు మరి కొంచెం ఆయిల్ అనేది వేసుకున్నాను. ఇప్పుడు వాటిని ముద్దలాగా లేకుండా చేసేస్తున్నా.
అన్నానికి సరిపడా సాల్ట్ వేసుకొని కలుపుకోవాలి. సాల్ట్ మరీ ఎక్కువైతే బాగోదు, చూసి కలుపుకోండి. నేను కేజీకి సరిపడా మామూలుగా వేసి కలుపుతున్నాను. ఉప్పు మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేస్తున్నా. మరీ పసుపు వేసుకోమాకండి, లైట్గా సరిపడా వేసుకోండి. కొంతమంది అన్నంలో వేస్తుంటారు, అలా కన్నా ఇలా వేస్తే బాగుంటుందని నా ఒపీనియను. మరి మీరు ఏ విధంగా పసుపు వేస్తారనేది కొంచెం నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఇప్పుడు ముందుగా మా చెట్టుకి కాసిన నిమ్మకాయలను కోసాగా అవి కోసాను. చూడండి ఎంత రసంగా కానొస్తున్నాయో, తొనలు తొనలుగా కాయ నిండా తొన కానొస్తుంది చూడండి అసలు. ఇప్పుడు నిమ్మకాయ రసాన్ని కొంచెం కొంచెంగా పులిహోరలో కలుపుకుందాం. మా చెట్టు కాయలు బాగానే పులుపుంటాయండి, అందుకే చూసి కలుపుకుంటున్నా నేను. ఇప్పుడు సమ్మర్ వచ్చేసింది కదా, ఒక్కో కాయ అసలు ఎంత రేటు చెప్తున్నారండి మార్కెట్లో అయితే. ఒక్క కాయ మూడు రూపాయలు నాలుగు రూపాయలు అంటున్నారు. నాకు అదేం బాధ లేదండి, మా చెట్టుకి ఉన్న కాయలు శుభ్రంగా ఇప్పుడు పులుపు అనేది సరిపోయాడా కలుపుకున్నానండి. కొంత వాసన చూసి చెప్పేయచ్చండి పులుపు సరిపోయిందా లేదా అనేది. ఇప్పుడు పోపు పెట్టుకొని చూపిస్తా. పోపు కోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకుని ఆయిల్ అనేది పోసుకుంటున్నానండి. ఇందాక ఆయిల్ దాంట్లో వేసాం కాబట్టి మరింత ఏం పోసుకోక్కర్లేదు, సరిపడా పోసుకుంటే సరిపోతుంది. ఆయిల్ అనేది హీట్ అయిందండి. ఇప్పుడు వెల్ పల్లీలు, పచ్చనిపప్పు ఒక నాలుగు స్పూన్లు, జీలకర్ర ఆవాలు ఒక రెండు స్పూన్లు. నేను ప ఒక పది పెద్ద సైజు పచ్చిమిర్చి తీసుకొని ఈ విధంగా చీలికలుగా చేసుకొని ఫ్రై చేసుకుంటున్నానండి. నేను ఎప్పుడు చేసినా ఇదే విధంగా చేస్తానండి. పచ్చిమిర్చి ఇలా చీలికలు చేసి ఈ ఆయిల్లో ఫ్రై అయ్యాక పులిహోరలో వేస్తే పుల్ల పుల్లగా కారం కారంగా ఎంతో బాగుంటుందండి పులిహోర. మీరు ఈ రకంగా చేసుకోకపోతే ఒక్కసారి ట్రై చేసి చూడండి, ఎంతో బాగుంటుంది. ఒక ఐదు ఎండుమిర్చి, ఒక నాలుగు రెమ్మల కరివేపాకు. నెక్స్ట్ వీడియోలో మా కరివేపాకు చెట్టు కూడా చూపిస్తానండి. ఇంగువ అండి, కొంచెం పులిహోరలో ఖచ్చితంగా ఇంగువ అనేది పడాల్సిందేనండి. ఇంగువ వేయంగానే స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకుందాం. పోకముందే పోపుని ఈ పులిహోరలో కలిపేసుకుందామండి. ఈ పోపు మొత్తం వేసుకున్నాక పులిహోరలో కలుపుకుందాం. ఈ విధంగా పోపు మొత్తం పులిహోరకి కలిసే విధంగా ఈవెన్గా కలుపుకుందామండి. ఇప్పుడు గార్నిష్ కోసం క్యారెట్ని ఈ విధంగా సన్నగా తరిగి పైన వేసుకుంటే దానిమ్మకాయ గింజలున్న వేసుకోవచ్చండి. అంతేనండి, ఎంతో రుచికరమైన నిమ్మకాయ పులిహోర రెడీ ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో, కలర్ఫుల్గా ఉంది కదా, గ్రీన్ గ్రీన్గా, ఆరెంజ్ ఆరెంజ్గా భలేగా ఉందండి. చూస్తుంటేనే నోరూరుతుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.